హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కడపలో ఫుల్ వర్షం పడుతుంది. మీరే చూడండి ఫ్రెండ్స్, మేఘాలు కూడా మొత్తం క్లోజ్ అయిపోయినాయి. చూడండి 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 చూడండి. ఫ్రెండ్స్, మేము ఈ మామిడికాయలు ఎండలో వేద్దామని చెప్పి ఇట్లా కోసామన్నమాట. కోసే తలకే ఎండ పోయింది, వర్షం ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. తీయ ఎండ పెట్టుకుని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. బాగుందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఓకే?
ఏంది కామండి
ఇట్లా ఎండ పెట్టుకొని అంటే ఎండ పెట్టుకొని తినాలి కదా, వాళ్ళు కూడా ట్రై చేయమన్నారు.
ఎండబెట్టుకుని అవి తినడానికి, ఎండబెట్టి తిన తినడానికి కాదురా అవి, ఎండబెట్టి కర్రీలోకి పప్పులోకి ఎండ వెళ్ళిపోతుంది కదా వర్షాకాలము, అప్పుడు పప్పు చేసుకొని సంగటి చేసుకుంటే పప్పులో వేసుకుంటే బాగుంటది. మామిడికాయ పులుసు పెట్టుకున్నా కూడా బాగుంటది అనమాట. అందుకోసమే మనం ఇలాగా కట్ చేసి ఎండలో వేసినాం. పప్పులోకి, చేపల పులుసులోకి వచ్చేసి ఇంకా దేనికి పులుసు కూడా పెట్టుకుంటారండి శనగకాయ పప్పులు వేసి. చాలా అంటే చాలా బాగుంటది టేస్ట్.
తీయ ఉంది
తీయగుందా? ఇంకా ఇప్పుడు అంతేరా, సీజన్ అయిపోయిందిలా, తీయగానే ఉంటది.
ఈ వర్షానికి మామిడికాయ చూపించు మొత్తం అన్ని.
ఇంకా మేమైతే ఎండలో పెట్టేద్దాం అనుకునేసరికి అప్పుడే వర్షం అయితే వచ్చేస్తుందండి. కట్ చేసి రే మిన్నోడు
ఎండ చేస్తాం.
అవి నీకు తినడానికి కాదురా, అవి ఎండల కాలం వెళ్ళిపోయినాక వర్షాకాలంలో ఆ ఏమన్నా కర్రీలోకి వాడుకోవడానికి రా, తినడానికి దండిగా ఉన్నాయి కదరా ఇంట్లో.
బాగుంది.
ఉండే కొద్దీ వర్షం ఎక్కువ అయిపోతుంది కదా. ఏ ఏ అది నువ్వు
ఐస్
ఐస్ పడదురా.
హలో. నాకే ఏం చూసేదా?
ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye.